హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వంట గ్యాస్ వాడే వాళ్ళకందరికీ కూడా, గ్యాస్ కనెక్షన్ ఉన్న వాళ్ళకందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భారీ షాక్ అయితే ఇచ్చిందండి. ఇట్లాంటి పనులు చేసే వారికి అందరికీ కూడా వంట గ్యాస్ కనెక్షన్ అనేది పూర్తిగా రద్దు అయితే చేస్తున్నారు. దయచేసి వంట గ్యాస్ కనెక్షన్ ఉన్న వాళ్ళందరూ కూడా వీడియోని మాత్రం చివరి వరకు చూడండి. ఎందుకంటే సో ఇది ఎందుకంటే ఇది చాలా ముఖ్యమైన అప్డేట్ అండి. సో that ఎవరు కూడా గ్యాస్ కనెక్షన్ ఉన్న వాళ్ళందరూ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే గ్యాస్ కనెక్షన్ అనేది లేని వాళ్ళు కూడా చూడండి. ఎందుకంటే గ్యాస్ కనెక్షన్ లేని వాళ్ళకి ఉచితంగా సిలిండర్ గ్యాస్ అయితే ఇస్తున్నారు. దీనికి ఎలా అప్లై చేసుకోవాలనే దాని గురించి కూడా నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఉపయోగపడే వీడియో అన్నమాట. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఓ సో మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్లే ముందు మీ ఇంట్లో కనుక ఏదైనా సమస్యలతో కనుక బాధపడుతూ ఉన్నట్లయితే శ్రీ పోలేరమ్మ తల్లి జ్యోతిషాలయము గురూజీ గారు శివరామరాజు గారు ఒక్క రోజులోనే ఫోన్ ద్వారా పరిష్కరిస్తారండి. మీ ఇంట్లో ఎన్ని సమస్యలున్నా కూడా ఒకే ఒక్క రోజులోనే ఫోన్ ద్వారా పరిష్కారం అయితే చేస్తారండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగము, రాజకీయ వ్యాపారము, భార్యాభర్తల మధ్య గొడవలు, ఎంత సంపాదించినా నిలవకుండా పోవడము, ఆస్తి తగాదాలు, ఇట్లాంటి ఎన్ని సమస్యలకైనా కూడా గురూజీ గారు ఒక్క రోజులోనే ఫోన్ ద్వారా పరిష్కరిస్తారు. నమ్మకంతో గురూజీ గారికి కాల్ చేయండి. మీరు డైరెక్ట్గా గురూజీ గారితో మాట్లాడాలి అనుకుంటే గురు గురూజీ గారి నంబర్ వచ్చేసి double eight nine seven four one eight five four five. ఈ నంబర్కి కనుక కాల్ చేస్తే డైరెక్ట్గా గురూజీ గారు మీతో అయితే మాట్లాడతారు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దయచేసి వీడియోని ఎవరు కూడా స్కిప్ అనేది చెయ్యకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అన్నమాట గ్యాస్ కనెక్షన్ ఉన్న వాళ్ళకి. సో that మనం చూసుకున్నట్లయితే గ్యాస్ కనెక్షన్ అనేది ఇప్పట్లో పట్టణ ప్రాంతంలో వాళ్ళ దగ్గర నుంచి మారుమూల ప్రాంతాల పల్లెటూరులో దాకా ప్రతి ఒక్కరికి కూడా గ్యాస్ కనెక్షన్ అనేది ఉంది. సో అందుకని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా చూడండి. సో ఎవరి గ్యాస్ కనెక్షన్ రద్దు చేస్తున్నారు, అసలు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని చూసుకున్నట్లయితే మనకు ఇంట్లో వాడుకునే గ్యాస్ కనెక్షన్ రెసిడెన్షియల్ పేరుతో బుక్ చేసుకొని, ఇంట్లో గ్యాస్ కనెక్షన్ అనేది రెసిడెన్షియల్ పేరుతో బుక్ చేసుకొని, అంటే మనం ఇంట్లో వాడుకునే వంట గ్యాస్ లాగా బుక్ చేసుకొని ఆ వంట గ్యాసులతో సో బయట టిఫిన్ షాపులు కావచ్చు, పెద్ద పెద్ద హోటల్స్ కావచ్చు, ఇట్లాంటి వాటికి యూజ్ చేస్తున్నారంట.
సో నేను చెప్పింది మీకు అర్థమైంది కదండి. ఇంట్లో గ్యాసులకి ఒక రేటు, బయట టిఫిన్ షాపులు హోటల్స్కి ఒక రేట్ అనేది ఉంటుంది. మన ఇంట్లో గ్యాస్కి కొంచెం తగ్గించే ఇస్తారు, బయట హోటల్లో వాడుకునే వాళ్ళకి కొంచెం ఎక్కువే ఉంటుంది. కానీ ఇంట్లో తీసుకునే గ్యాస్ సిలిండర్లు తీసుకెళ్ళి బయట హోటల్స్, టిఫిన్ షాపుల్స్ వీటిల్లో వాడుతున్నారంట. సో దాని గురించి అయితే బిగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దయచేసి ఈ విధంగా కనుక ఎవరైనా వాడుతూ కనుక ఉంటే దయచేసి దీని అయితే ఆపేసేయండి. మీరు బయట షాప్ పెట్టి కొనుక్కుంటున్నారు కాబట్టి సేమ్ దానికి ఏ విధంగా కొనుక్కుంటారో దాని విధంగానే మీరు ఫాలో అవ్వాలండి. అంతేకాని ఇంట్లోకి సంబంధించిన గ్యాస్ను బుక్ చేసుకొని దాన్ని తీసుకెళ్ళి మీరు బయట షాపుల్లో కనుక యూజ్ చేస్తున్నట్లయితే ఇట్లాంటి గ్యాస్ సిలిండర్లన్నీ కూడా ఇట్లాంటి వాళ్ళకి గ్యాస్ కనెక్షన్లు అయితే రద్దు చేస్తున్నారండి. సో దీని గురించి మనకు ఈకేవైసీ ప్రారంభం కూడా జరుగుతుంది. సో దయచేసి అందరూ కూడా దీని అయితే గమనించుకోండి. ఎవరికైతే హోటళ్ళు ఉన్నాయో, టిఫిన్ షాపులు ఉన్నాయో, బయట ఎవరైతే రవాణా కింద వాడుతున్నారో వారందరూ కూడా దయచేసి బంద్ చేయండి, ఇంకైతే ఆఫ్ చేసేయండి. మీకు ఇంటికి ఇచ్చే గ్యాస్ని ఇంటికే వినియోగించుకోండి. అలాగే మీకు బయట షాప్స్కి కావాలి అనుకుంటే బయట సపరేట్గా కొనుక్కోవాలి, వాటి ఖరీదు వేరుగా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా అయితే చేయండి. ఈ అప్డేట్ అనేది మనకు నిన్ననే రావడం అయితే జరిగింది. దీనికి సంబంధించి ఈకేవైసీ ప్రక్రియ కూడా జరుగుతుంది. ఈకేవైసీ డీటెయిల్స్ అన్నీ కూడా ఈకేవైసీ అయితే చేపిస్తారు. ఆ డీటెయిల్స్లో మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు, మీకు ఎంత ఖర్చు అవుతుంది, సో మొత్తం కూడా రావడం అయితే జరుగుతుంది. ఇప్పుడు నేను సపోజ్గా చెప్తున్నానండి, మీ ఇంట్లో ఇద్దరు ఉంటారు, మీకు ఒక పెద్ద హోటల్ ఉంటుంది. మీరు నెలకి ఒక గ్యాస్ మీ పక్కన వాళ్ళ దగ్గర అక్కడ ఇక్కడ కూడా గ్యాసులు తీసుకుంటూ ఉంటారు. సో అట్లాంటప్పుడు మీకైతే ఖచ్చితంగా గ్యాస్ కనెక్షన్ అనేది రద్దు చేస్తారండి. మనకు ఈకేవైసీ కూడా పెడుతున్నారు. ముఖ్యంగా ఎందుకంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది, కూటమి ప్రభుత్వం ద్వారా మూడు గ్యాస్ సిలిండర్లు కూడా ఉచితంగా ఇస్తున్నారు కాబట్టి సో ఈ నేపథ్యంలో వంట గ్యాస్ అవసరం లేని వాళ్ళు కూడా ఈ ఉచిత మూడు గ్యాస్ సిలిండర్లు తీసుకొని వాళ్ళు హోటల్స్కి, పెద్ద పెద్ద హోటల్స్కి, టిఫిన్ షాప్స్కి అయితే పెడతారని చెప్పేసి మనకు ఈకేవైసీ ప్రక్రియ అయితే మొదలు పెడుతున్నారు. సో ఈకేవైసీ చేసినప్పుడు ఎవరు ఎంతెంత గ్యాస్ అనేది వాడుతున్నారు, ఇంట్లో ఎంతమంది ఉన్నారు, మొత్తం డీటెయిల్స్ కూడా తెలుస్తుంది. ఇప్పుడు వరకు కనుక మీరు వాడుతూ ఉన్నట్లయితే దయచేసి ఇంకా ఆపేసి మీకు గ్యాస్ కనెక్షన్ అనేది మీ ఇంట్లో మాత్రమే వాడుకోండి, ఇంకా మీకు ఎట్లాంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో అలాగే ఇంకొక అప్డేట్ అన్నమాట, ఎవరైతే గ్యాస్ కనెక్షన్ అనేది వాడటం లేదో, అసలు గ్యాస్ అనేది తెచ్చుకోవడం లేదో, సో ఇప్పుడు మనకు ఫ్రీగా ఇస్తానని చెప్పారు మూడు గ్యాస్ సిలిండర్లు. ఇది వరకు తెచ్చుకోని వాళ్ళు ఈ మూడు గ్యాసులు మాత్రం ఖచ్చితంగా తీసుకుంటారు. ఎందుకు తీసుకుంటారు?
సో ఆ గ్యాసులు వాళ్ళు బ్లాక్లైనా అమ్ముకుంటారు, లేకుంటే వాళ్ళు తెలిసిన వాళ్ళకైనా ఇస్తారనమాట. ఇది వరకు తీసుకొని వాళ్ళు ఇంకా మనకు ఫ్రీగా ఇస్తున్నారంటే తీసుకుంటారు. సో దాని గురించి కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఎవరైతే గ్యాస్ కనెక్షన్ అనేది గ్యాస్ సిలిండర్స్ తీసుకోకుండా ఆపేస్తున్నారో అట్లాంటి వాళ్ళకందరికీ కూడా గ్యాస్ కనెక్షన్ రద్దు చేస్తామని అయితే చెప్పడం జరిగింది. సో అందుకని చెప్పి గ్యాస్ కనెక్షన్ అనేది మీరు తీసుకోండి, ఎందుకంటే రద్దు చేశారంటే ఇంకొకసారి అయితే ఇవ్వరండి. సో దీని అన్నిటికీ మనకు కొత్తగా ఇప్పుడు మనకు ఉచిత దీపం పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్లు అయితే మూడైతే సంవత్సరానికి ఇస్తామని చెప్పేసి కూటమి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది కదండి. సో ఈ నేపథ్యంలో ఇట్లాంటి సమస్యలు ఉన్న గ్యాస్ సిలిండర్లు అన్నీ కూడా రద్దు అయితే చేస్తున్నారు. సిలిండర్లు కాదు, గ్యాస్ కనెక్షన్లు అన్నీ కూడా రద్దు చేస్తున్నారు. ఎవరైతే రెసిడెన్షియల్ పేరుతో బుక్ చేసుకొని బయట వాడుతున్నారో ఇవన్నీ కూడా రద్దు చేస్తున్నారు. అసలు పూర్తిగా ఎవరైతే గ్యాస్ కనెక్షన్ అనేది యూజ్ చేయటం లేదో, గ్యాస్ అనేది తెచ్చుకోవడం లేదో వాళ్ళకు కూడా రద్దు చేస్తారండి. ఈ రోజు తెచ్చుకోలేదు అంటే ఫ్రీగా వచ్చినప్పుడు ఖచ్చితంగా తెచ్చుకుంటారు. సో అప్పుడు అవసరం ఏంటి, ఇప్పుడు అవసరం లేకపోవడం ఏంటి? అందుకని చెప్పి సో గ్యాస్ కనెక్షన్ అనేది ఎవరికైనా ఫ్యూచర్లో కూడా చాలా అవసరం అండి. సో మీరైతే ఖచ్చితంగా తెచ్చుకోండి. మీరు తెచ్చుకోకుండా ఆపేసినట్లయితే సో అవన్నీ కూడా ఆఫ్ అయితే చేసేస్తారనమాట. సో మీకు గ్యాస్ కనెక్షన్ అనేది ఎందుకు రద్దు చేస్తారో ఇప్పుడైతే మీకు అర్థమైంది కదండి. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి గ్యాస్ కనెక్షన్ అనేది ఎవరికైతే లేదో వారందరికీ కూడా ఉచితంగా గ్యాస్ సిలిండరు అలాగే గ్యాస్ స్టవ్ రెండు కూడా అయితే ఇస్తారండి. అది మళ్ళీ కూడా మనకి ఇప్పుడు ప్రారంభించారు ఉజ్వల యోజన పథకం. ఇది కేంద్ర ప్రభుత్వం అయితే తీసుకొచ్చింది. సో ఇప్పటికే కొన్ని కోట్ల మంది, కొన్ని లక్షల మంది ఉజ్వల యోజన పథకం ద్వారా ఒక్క రూపాయి కూడా కట్టకుండా గ్యాస్ కనెక్షన్ అనేది ఉచితంగా తీసుకో ఉండారు. సో ఇప్పుడు అది మళ్ళీ కూడా మనకు స్టార్ట్ అయింది. ఉజ్వల యోజన టూ జీరో అనే పథకం ద్వారా అయితే స్టార్ట్ అయింది. ఉచిత గ్యాస్ కనెక్షన్ అనేది ఈ మధ్య అయితే ఇస్తూ ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు మనకు ఎలక్షన్ కోడ్ వచ్చేసి మళ్ళీ ఆపేశారు. ఇప్పుడు మళ్ళీ మనకు ఉజ్వల యోజన పథకం కాకుండా ఉజ్వల యోజన పథకం టూ జీరో అని అయితే తీసుకురావడం జరిగింది. ఈ పథకం ద్వారా ఉచితంగా ఎవరికైతే గ్యాస్ కనెక్షన్ అనేది పూర్తిగా లేదో, ఉన్న వాళ్ళకి కాదండి, పూర్తిగా లేని వాళ్ళకి మీరు డబ్బులు పెట్టి కొనుక్కున్నా మీ మీద గ్యాస్ కనెక్షన్ అనేది ఉంటుంది. అలా కాకుండా అస్సలు లేని వాళ్ళకి మాత్రం ఉచిత గ్యాస్ కనెక్షన్ అనేది ఇస్తున్నారండి. దీన్నైతే మీరు అప్లై అయితే చేసుకోండి. మీ దగ్గర ఆధార్ కార్డు, రేషన్ కార్డు అనేది ఉంటే చాలండి. అలాగే దీంతో పాటు క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ఉండాలండి. క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. వీటిని కనుక మీరు తీసుకెళ్ళి అప్లై చేసుకుంటే మీకు ఉచితంగా ఒకటి రెండు నెలలకంతా కూడా మీకైతే ఫోన్ చేస్తారండి. అప్పుడు మనం గ్యాస్ ఏజెన్సీ దగ్గరికి అయితే వెళ్ళి అప్పుడైతే తెచ్చుకున్నట్లయితే మీరైతే వినియోగించుకోవచ్చు. మీరు అలా గ్యాస్ కనెక్షన్ అనేది తెచ్చుకుంటే ఆ తర్వాత మీకు ఉచితంగా సిలిండర్లు కూడా వస్తాయండి. గ్యాస్ కనెక్షన్ అనేది అసలు లేని వాళ్ళకి మనకు టీడీపీ ప్రభుత్వం ఇచ్చే, అంటే కూటమి ప్రభుత్వం ఇచ్చే ఉచిత సిలిండర్లు కూడా ఇవ్వరండి. అందుకని చెప్పి ఎవరు కూడా గ్యాస్ కనెక్షన్ అనేది లేని వాళ్ళు అప్లై చేసుకోండి. మనకు తొందరగా కూడా ఇప్పుడైతే ఇచ్చేస్తారన్నమాట.
సో నేను చెప్పిందంతా కూడా మీకు అర్థమైంది కదండి. ఓకేనండి, ఈ వీడియో పట్ల మీకు ఎట్లాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో గవర్నమెంట్ నుంచి వచ్చే అప్డేట్స్ అయితే మీకోసం అందిస్తూ ఉంటాను. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.